హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చింతకాయ రొట్టి పచ్చడి చేయబోతున్నా. ఇవి పావు కిలో చింతకాయలు, ఇవి ఒక సౌగిరామని నేంటి పచ్చిమిర్చి. ఇప్పుడు ఇవి నూనెలో ఫ్రై చేసుకుందాం మనము, ఓకేనా? ఇప్పుడైతే పొయ్యి మీద కడాయి పెట్టుకొని కడాయిలో నూనె పోసిన. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నా నేను. నూనె కాగింది, పచ్చిమిరపకాయలు వేసిన. ఇప్పుడు ఈ చింతకాయలు కూడా వేసుకుందాము. ఇప్పుడు చింతకాయలు కూడా వేస్తున్నా. నూనెలో ఉడికిస్తున్నా నేను. నూనెలో ఉడికించుకోవాలి ఇట్లా. ఇప్పుడైతే ఇట్లా బాగా ఉడికించుకోవాలి. చిన్న మంట పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మూత పెడుతున్నా నేను. మూత కొంచెం పెడితే ఆవిరికి తొందర ఉడికిపోతాయి అని. ఇప్పుడైతే మూత తీసిన, మూత తీసేసి ఇట్లా ఉడికిపోయినాయి కూడా. ఇప్పుడు మనం దించేసుకొని కొంచెం ఆరేసి మనం రోటిలో దంచుకోవాలి, ఓకేనా? ఇప్పుడైతే నేను స్టవ్ అయితే బంద్ చేసేస్తున్నా. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు రోటీలో పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసుకుంటున్నా. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసేస్తున్నా నేను. ఫస్ట్ పచ్చిమిర్చి దంచుకున్న తర్వాత చింతకాయలు వేసుకుందాం. రోట్లో వేసుకోవాలి ఇవన్నీ. పచ్చిమిరపకాయలు అయితే అన్నీ వేసిన, ఎల్లిగడ్డలు కూడా వేస్తున్నా, కొంచెం అంతా జీలకర్ర కూడా వేస్తున్నా, ఉప్పు వేసుకోవాలి, దొడ్డు ఉప్పు వేస్తున్నాం. మెత్తగా దంచుకోవాలి ఇది. ఇప్పుడైతే చింతకాయ వేసేస్తున్నా. పచ్చడి అయితే మెత్తగా అయింది, చింతకాయ వేసుకుంటున్నాం. ఇది కూడా మెత్తగా దంచుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కారం అయితే మెత్తగా అయిపోయింది పచ్చడి. ఇప్పుడు పచ్చడి అయితే ఎత్తుకోవాలి. పచ్చడి అయితే ఎత్తేస్తున్నా. కింద పడిపోయింది. ఇప్పుడైతే నేను పోపు వేస్తున్నా. ఇందులో జీలకర్ర, ఆవాలు, ఎల్లిగడ్డ, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం అంత గోందు, కొద్దిగంత పసుపు వేసిన. ఇవైతే ఇలా వేసేస్తున్నా. ఇది చింతకాయ రోటి పచ్చడి. చింతకాయ రోటి పచ్చడి ఇట్లా సూపర్గా ఉంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోకి ఇట్లా నచ్చినట్టయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా నచ్చితే ఇలా చేసుకోండి. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.